ఒక్క సాంగ్ తో దేశం మొత్తం నీ వైపు చూసేలా చేసావు తారక్ అంటూ ఎస్ఎస్ రాజమౌళి సంచలన కామెంట్లు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ సాంగ్ అయితే మరి పిచ్చెక్కించింది. తారక్ సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ వచ్చినటువంటి సమయంలో అందరూ సైతం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. దేవర సినిమా కోసం ఇప్పటికే మ్యూజికల్ బ్యాంగ్ ని అందించేయడానికి సిద్ధంగా ఉన్నారని నిర్మాత సూర్యదేవర నాగవంశీ ఆల్రెడీ చెప్పారు. మీరు ఎన్టీఆర్ సాంగ్ కోసం ఎదురు చూస్తున్నారు, ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నారు. నేను ఆల్రెడీ ఆ పాటని చూశాను, విన్నాను కాబట్టి ఖచ్చితంగా అది మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే 10 రెట్లు ఎక్కువగానే ఉంటుందంటూ చెప్తున్నారు. సో గూస్ బంప్స్ వచ్చేటువంటి వీడియోతో అయితే ఇది మనకు ముందుకు వచ్చేసింది. జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా దేవర నుంచి ఏదో ఒక అప్డేట్ అంటూ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేశారు. దానికి కొద్ది రోజుల ముందే కొరటాల శివ నందమూరి అభిమానులు సాటిస్ఫై చేశారు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని వస్తున్న దేవర సినిమాకి ఫియో సాంగ్ ప్రోమో అయితే నేడు రిలీజ్ అయింది. సినిమా ఇండస్ట్రీలోనే సోషల్ మీడియాలో పెద్ద సంచలనంగా మారింది. దేవర చిత్రంపై ఎన్టీఆర్ అభిమానులు కని విని ఎరుగని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. దాదాపు 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై ఫ్యాన్స్ ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కొరటాల శివ కూడా ఈ సినిమా కోసం బాగా కష్టపడుతున్నారు. రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించి ఫియర్ సాంగ్ ప్రోమో రిలీజ్ చేశారు. ఈ పాట మే 19th release కాబోతోంది. ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ఈ పాటని రిలీజ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సాంగ్లో తారక్ తన సైన్యంతో సముద్రంలో కదిలి వస్తున్నట్టుగా విజువల్స్ కనిపిస్తోంది. అనిరుద్ మ్యూజిక్ ఈ సినిమాకి భారీ భారీ ప్లస్గా మారబోతుందని తెలుస్తోంది. ఈ సినిమా సాంగ్ ప్రోమో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. మొత్తానికి కొరటాల శివ ఈ సినిమాతో భారీ హిట్ని తన ఖాతాలో వేసుకోవడానికి పక్కాగా ఫిక్స్ అయ్యారంటూ జస్ట్ చిన్న ప్రోమో ద్వారానే తెలిసిపోతుంది. మరి టోటల్ పాట వింటే మాత్రం పూనకాలు వచ్చేయాల్సిందే అంటూ జస్ట్ దీంతోనే అల్లాడించేసామంటూ రాజమౌళి అయితే సంచలన కామెంట్లు చేస్తున్నారు. అందరికంటే ముందు రాజమౌళి ఎన్టీఆర్ ఫ్యాన్ అన్న సంగతి తెలిసిందే.